ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు శుభనామంలో మీకు మేలు కలుగునుగాక. మన దేవుడు తోడై ఉండే దేవుడు. దేవుని తోడు మనకు చాలా అవసరం. ఈ లోకంలో ఎంతమంది మనకు తోడుగా ఉన్నా, ఎన్ని రకాల వస్తువులు మనకు తోడుగా ఉన్నా, దేవుని తోడు గనక లేకపోతే మనము విజయాలను చూడలేము. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో, అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని మోషేతో చెప్తూ ఉన్నాడు. మనకు బాగా తెలిసినటువంటి వచనమే. అతడు అంటాడు మోషేతో, మోషే యెహోవాతో చెప్తున్నాడండి, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగి ఉన్నదేమి చెప్పితివి కదా. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా అనెను. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. గమనించవలసినటువంటి ముఖ్యమైన భాగం ఏంటంటే, మన దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నడిపించే దేవుడు. మోషే ఎలా నడిపించాలో తెలియదు, ఎక్కడికి నడిపించాలో తెలియదు, ఎలా తను తన యొక్క తన ముందుంచబడినటువంటి ఆ టాస్క్ను ఎలా పూర్తి చేయాలో తెలియదు. అందుకే ప్రభువా, నీవు నాతో రావాలయ్యా, నాకు తోడుగా ఉండాలయ్యా, నీ సన్నిధిని నాతో పంపించాలయ్యా అంటే ఆయన అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఇప్పుడు దేవుని జనాంగమా, దేవుడు మనకు తోడై ఉంటే కలిగే అద్భుతాలు, కలిగే మేలులేంటో మనం ఈ భాగంలో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకు తోడై ఉంటే శత్రువులపై మనం విజయం పొందగలుగుతాం. మొదటి సమూయేలు పదిహేడు ముప్పై ఏడులో మనకు బాగా తెలిసినటువంటి వాక్య భాగమే. అక్కడ దావీదు చెప్తున్నటువంటి మాటను మనం గుర్తుపెట్టుకోవచ్చు. అంటున్నాడు కదా, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో అనెను.
మన దేవుడు మనకు తోడై ఉంటే మనము ఖచ్చితమైనటువంటి విజయాలను మన శత్రువులపై పొందుకుంటాం. గమనించాలి, ఈరోజు నీ జీవితంలో విజయం దొరకటం లేదు అంటే అయితే నువ్వు నీ శక్తి మీద, నీ జ్ఞానం మీద, నీ అనుభవం మీద ఆధారపడుతున్నావేమో. నీ కులం మీదో, నీ గుణం మీదో, నీ యొక్క ఫలం మీదో, లేదంటే నీకున్న వాటిని బట్టి నువ్వు చూసుకొని అతిశయిస్తున్నావేమో. నీ మీద ఆధారపడితే నువ్వు ఏ విజయాన్ని చూడలేవు. నిన్ను సృష్టించిన దేవుడి మీద ఆధారపడితే నువ్వు ఏ విజయాన్ని కూడా నిన్ను నువ్వు పొందుకోకుండా ఎవరు ఆపలేరండి. గమనించాలి, మన దేవుడు మనకు తోడుగా ఉంటే గొలియాతు లాంటి భయంకరమైన శత్రువులు మన ముందున్న, సింహము ఎలుగుబంట్లు లాంటి క్రూరమైనటువంటి పరిస్థితులు మన ఎదురుగా ఉన్న మనము విజయాన్ని చూడగలుగుతాం. దావీదు యొక్క విజయ రహస్యం తను ఒడిసెలతో కొట్టినటువంటి రాయిలో లేదు, తన టాలెంట్లో లేదు, లేదంటే తను ధరించిన ఆయుధాలలో లేదు, లేదంటే తన చుట్టూ ఉన్న ఇజ్రాయిలీలు, సైన్యము, సౌలురాజు వీళ్ళెవ్వరిలో లేదు. జీవము కలిగిన దేవుని పేరట నేను నీ దగ్గరికి వస్తున్నాను అంటాడు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా అనే మాటను సంబోధిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రభువు నీతో ఉండాలి, నువ్వు విజయం పొందుకోవాలని ఆశిస్తున్నాడు. మరి ఆయన నీతో ఉండడానికి తగినట్టుగా నువ్వు ఉంటున్నావా? ఆయన నీ జీవితాన్ని మార్చాలని అనుకుంటున్నాడు. మరి ఆయన చేతిలో నువ్వు మార్చబడాలి అని అనుకుంటున్నావా? నాకు విజయం కావాలి, దీవెన కావాలి, నా శత్రువులు నాకంటే ఎక్కువ ముందుకెళ్ళిపోతున్నారు, నేను మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు నా పరిస్థితి అక్కడే ఉంది, ఎదుగు బొదుగు లేకుండా ఇబ్బంది పడుతున్నాను, ఎక్కడ చూసినా ఓటములు, ఎక్కడ చూసినా ఇరుకులు, ఇబ్బందులు, ఎక్కడ చూసినటువంటి ఎక్కడ ఏది ఆరంభించిన ఉప్పు పట్టుకుంటే నిప్పైపోతుంది నా బ్రతుకు, ఏంటి విజయం అనేదే లేదు అని నువ్వు బాధపడుతూ ఉంటే విజయము నీకు దక్కకపోవడానికి కారణం విజయాన్నిచ్చే దేవుడు నీ దగ్గర లేడు గనుక. అదే విజయాన్నిచ్చే దేవుడు నీకు తోడుగా ఉంటే ఎవడు నీ విజయాన్ని ఆపలేడు, ఆపజాలడు. ఎందుకనంటే జీవము కలిగిన దేవుని పేరట సమస్తము సాధ్యమే అని గుర్తుపెట్టుకో. ప్రభువు మనకు తోడుగా ఉంటే మనము మన శత్రువుల మీద విజయాన్ని పొందుకుంటాం. అటువంటి విజయము ప్రభువు మనందరికీ అనుగ్రహించి తను మనకు తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.